తెలంగాణ నయాగారగా పేరుగాంచిన బోగతా జలపాతం పరవళ్లు తొక్కుతుంది. సుందరమైన జలపాత దృశ్యాల నడుమ పర్యాటకులు సందడి చేస్తున్నారు. ఎత్తైన కొండల నుంచి పరవళ్లు తొక్కుతూ జాలవారుతూ జలసవ్వలతో నిండిన బోగతా జలపాతం పర్యాటకులను ఆకట్టుకుంటుంది. ములుగు జిల్లా వాజేడు మండలంలోని చీకుపల్లి గ్రామంలో ఈ బోగతా జలపాతం నెలకొంది. వరంగల్ జిల్లాకు 134 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ జలపాతం. పాల నురుగుల జాలవారుతున్న ఈ జలపాతాలను వీక్షించాలంటే రెండు కళ్ళు సరిపోవని అనిపిస్తుంది పర్యాటకులకు. ఎత్తైన కొండల నుంచి దట్టమైన అడవి మధ్యలో ప్రవహిస్తూ జలపాతం అందాలకు పర్యాటకులు మురిసిపోతున్నారు. ఈ జలపాతాన్ని చూసేందుకు ఇప్పటికే పర్యాటకులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ప్రకృతి అందాల కోసం తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా పక్క రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి అధిక సంఖ్యలో పర్యాటకులు ఇక్కడికి చేరుకుంటున్నారు. తెలంగాణ నయాగారగా పేరుగాంచిన బోగతా జలపాతం పరవళ్లు తొక్కుతుంది. సుందరమైన జలపాత దృశ్యాల నడుమ పర్యాటకులు సందడి చేస్తున్నారు. ఎత్తైన కొండల నుంచి పరవళ్లు తొక్కుతూ జాలవారుతూ జలసవ్వలతో నిండిన బోగతా జలపాతం పర్యాటకులను ఆకట్టుకుంటుంది. ములుగు జిల్లా వాజేడు మండలంలోని చీకుపల్లి గ్రామంలో ఈ బోగతా జలపాతం నెలకొంది. వరంగల్ జిల్లాకు 134 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ జలపాతం. పాల నురుగుల జాలవారుతున్న ఈ జలపాతాలను వీక్షించాలంటే రెండు కళ్ళు సరిపోవని అనిపిస్తుంది పర్యాటకులకు. ఎత్తైన కొండల నుంచి దట్టమైన అడవి మధ్యలో ప్రవహిస్తూ జలపాతం అందాలకు పర్యాటకులు మురిసిపోతున్నారు.